కొత్త ఎడ్ల బండి మీద నిబంధన మందసాన్ని తీసుకొస్తున్నా వైపు చూడండి. ఇలా నిబంధన మందసాన్ని తీసుకొస్తున్న క్రమంలో ఎడ్ల కాలు జారినందున ఆ నిబంధన మందసం ఆ బండి మీద నుండి కింద పడిపోతుంది. కింద పడిపోయే టైంలో ఈ ఉజ్జా అనే ఒక వ్యక్తి, అతని పేరేం పేరంటే ఉజ్జా. ఈ ఉజ్జా అనే వ్యక్తి ఏం చేస్తాడంటే, అయ్యో నిబంధన మందసం పడిపోతుంది కదా అని చేయి చాపాడు. వెంటనే ఆకాశం నుండి తెగులు వచ్చింది. దేవుని సన్నిధిలో అక్కడికక్కడ చచ్చిపోయాడు. ఆయన చేసిన ద్రోహం ఏందండి? ఎడ్ల బండి మీద నుంచి నిబంధన మందసం జారిపోతుంది, అయ్యో దేవుని మందసం జారిపోతుంది కదా అని చేయి చాపాడు. దాంట్లో తప్పేముంది? మనకు న్యాయమే అనిపిస్తుంది, కానీ దేవుని దృష్టిలో అది తప్పు. ఆయన ఎప్పుడైతే చేయి చాపాడో వెంటనే చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ నిబంధన మందసం దగ్గర పోవడానికి ఒక్కొక్కనికి దడ పుడుతుంది. వామ్ము, ఆ నిబంధన మందసం ఎలా ముడతాం, ఎలా తెచ్చుకుంటాం? అందరు భయపడ్డారు, దావీదు సహితం అందరు అక్కడ భయపడతారు. ఓబేదెదోము ఇంట్లో పెట్టాలని ఒక ఆలోచన కలిగింది. వెంటనే ఓబేదెదోము ఇంట్లో మూడు నెలలు ఆ నిబంధన మందసాన్ని అతని ఇంట్లో ఉంచగా దేవుడు అతని కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా. ఇప్పుడు మీరు ఒక మాట ఆలోచించండి అండి, కళ్ళ ముందే ఒక వ్యక్తి, ఉజ్జా అనే వ్యక్తి చచ్చిపోయాడు. మరి ఓబేదెదోము అనే వ్యక్తి ఎలా తెగించాడు? ఆ నిబంధన మందసం దగ్గర వెళ్తే నేను చచ్చిపోతానన్న భయం అతనికి రావాలి కదా. కళ్ళ ముందే జరిగింది కదండి. అందరు పిచ్చర్లు అయిపోయారు, అమ్మో ఆయన చచ్చిపోయాడు, దాన్ని ముట్టుకోకూడదని. కానీ ఓబేదెదోము అనే వ్యక్తి దేవుని మందసం ముట్టుకున్న నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఆ మందసం నా ఇంట్లో ఉండాలి అని ఆ తెగింపుతో, ఆ సమర్పణతో, ఆ వైరాగ్యంతో అతని మనసులో ఉన్న ఆశను బట్టి దేవుడు అతన్ని చంపలేదు, అతన్ని ఆశీర్వదించాడు. ఆమేన్. చదువుదాం మొదటి దినవృత్తాంతములు పదమూడు ఏడో వచనం.
సొలొమోను కుమారుడైన రెహబాము
సొలొమోను కుమారుడు, మొదటి దినవృత్తాంతములు పదమూడు ఏడు. వారు దేవుని మందసమును ఒక క్రొత్త బండి మీద ఎక్కించి అబీనాదాబు ఇంట నుండి ఆ ఆ ఆ ఆ దావీదును తొమ్మిదవ వచనం చదవండి. వారందరూ వస్తుండగా వారు కీదోను కళ్ళమునొద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున
ఎడ్లకు కాలు జారినందున మందసమును పట్టుకునవలెనని ఉజ్జా చేయి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొనెను.
ఆ ఆ అతని మీద రగులు కొనెను.
అతడు తన చెయ్యి మంద మందసమునొద్దకు చాపగా.